నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక సంచలనం కలిగింది. వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి పాలైంది. టీడీపీ కూటమి విజయం సాధించింది. ఈ నలభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా, రాజకీయ పరంగా, పరిపాలనా పరంగా ముందుకు వెళ్తుంది. రాజకీయ పార్టీల్లో సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా వేరే పార్టీ, ఆ పార్టీ నుంచి వేరే పార్టీకి మారడాలు సహజంగా జరుగుతుంటాయి. కాకపోతే కరుడుగట్టిన పార్టీ నాయకులు కొంతమంది ఉంటారు అన్ని పార్టీల్లో. అదే కోవకు చెందిన ఏలూరుకు చెందిన బొద్దాని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు నుంచి ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీ పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన నాటి నుండి మళ్ళీ వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్నాడు, కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పటికీ ఏలూరు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీ అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేస్తూ ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఆళ్ల నాని గారికి ఒక లేఖను విడుదల చేశారు బొద్దాని శ్రీనివాస్ గారు కొద్దిసేపటి క్రితమే. గత రెండు రోజులుగా కూడా బొద్దాని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేసారు, చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నారని చెప్పి కూడా ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. ఫీలర్స్ కూడా బయటకు వచ్చాయి. నిన్న రాత్రి ఇదే టైంకి MTV telugu డిజిటల్ మీడియాలో బొద్దాని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయబోతున్నారని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ కూడా, వీడియో కూడా రెడీ చేసాం. కానీ ఆ వీడియో రెడీ చేసి ఆ వీడియోలో బొద్దాని శ్రీనివాస్ గారు ఎప్పుడు రిజైన్ చేయబోతున్నారు అనేది క్లారిటీ వచ్చిన తర్వాత ఇద్దామని వెయిట్ చేసాం. ఇప్పుడు అధికారికంగా బొద్దాని శ్రీనివాస్ గారు లేఖ విడుదల చేశారు. వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్ష పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తామని చెప్పి బొద్దాని శ్రీనివాస్ గారు ఆ లేఖలో పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగులో ఆళ్ల నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఆళ్ల నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నారు.
అప్పటికి ఆళ్ల నాని గారికి అనుంగ శిష్యుడిగానే ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీ పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి ఆ పార్టీలో ఆళ్ల నాని గారితో పాటు ప్రయాణం చేశారు. రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ప్రయాణం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ఆళ్ల నాని గారితో పాటు ప్రయాణం చేసి నగరాధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తించారు. అంతేకాకుండా ఇంకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంకా ఆరు నెలల్లో, అంటే ఎన్నికలు జరుగుతాయి ఇంకా ఆరు నెలల్లో, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి ఆరు నెలల్లో ఇడా చైర్మన్గా ఆళ్ల నాని గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇడా చైర్మన్గా బొద్దాని శ్రీనివాస్ గారిని నియమించి ఏర్పాట్లు చేశారు. మూడు నాళ్ళ ముచ్చట్ల బొద్దాని శ్రీనివాస్ గారు ఇడా చైర్మన్గా కొనసాగారు. ఈలోపు ఎన్నికలు వచ్చాయి, పుణ్యకాలం ముగిసింది, వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి పాలైంది. బొద్దానికి మూడు నాలుగు ముచ్చట్లాగానే ఇడా చైర్మన్ పదవి కొనసాగారు. మరి ఈ నేపథ్యంలో బొద్దాని శ్రీనివాస్ గారు గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైనప్పటి నుండి కూడా తన కారుకున్న బొద్దాని అని వైఎస్ఆర్సీపీ మూడు రంగుల కలర్ని ఆ యొక్క స్టిప్ని తీసేశారు. జూలై ఎనిమిదిన మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మరి ఏలూరు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో జయంతి కార్యక్రమాన్ని కూడా మరి వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఏర్పాటు చేసింది. మరి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా మరి ఏలూరు జిల్లా ఏలూరులో జరిగిన వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో బొద్దాని శ్రీనివాస్ గారు మెడలో పార్టీ కండువా లేదు, కారుకి బొద్దాని అని వైఎస్ఆర్సీపీ రంగులతో కూడిన స్టిక్కర్ లేదు, సాదా సీదాగా వచ్చేవా వెళ్ళేవా అన్నట్టుగానే జూలై ఎనిమిదో తేదీన ఏలూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో కూడా బొద్దాని శ్రీనివాస్ గారు నామకే వాస్తే పాల్గొన్నారు. ఆ రోజు నుండే బొద్దాని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పనున్నారు, గుడ్ బై చెప్పడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు అనేది మాలాంటి సీనియర్ జర్నలిస్టులు ఒక ఒక ఐడియాకి వచ్చేసాం. కానీ మరి ఈ ఈ జూలై ఎనిమిది నుండి ఈ రోజు వరకు, అంటే ఈరోజు ఇరవై నాలుగో తేదీ వరకు ఈ కొద్ది రోజుల పాటు బొద్దాని గారు రాజకీయ మంతనాలు, సమాలోచనలు, ప్రముఖులతో చర్చలు ఇవన్నీ కొనసాగిస్తూ ఈ రోజుకి ఒక కొలికి తీసుకొచ్చారు. రాజీనామా ఒక గంట క్రితమే వేరే ప్రముఖుల దగ్గర కూర్చుని లెటర్ రెడీ చేసి అటు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి, ఏలూరు జిల్లా అధ్యక్షుడు ఆళ్ల నాని గారికి రాజీనామా లెటర్ను పంపిస్తూ రాజీనామాను ఆమోదించవలసిందిగా కోరుతున్నానని చెప్పి బొద్దాని గారి సంతకం పెట్టి వారి లెటర్ ప్యాడ్ మీద పంపించారు. మరి ఏలూరుకి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి చాలా బిగ్ షాక్ ఇది. మరి పార్టీ అధినాయకుడు ఆళ్ల నాని గారు ఏలూరులో ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు ఓటమి పాలైన తర్వాత ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా ఏలూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కార్లు వేసుకుని బో హోర్డింగ్స్ పెట్టి పార్టీ జెండాలు పట్టి రకరకాలుగా చేసే రకరకాలుగా పార్టీ కార్యక్రమాలు చేసే బొద్దాని గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ ఒక్క కుదుపు కుదుపునట్టుగానే కనిపిస్తుంది. ఇంకా వైఎస్ఆర్సీపీకి ఏలూరులో జెండాలు కట్టేవారు ఉన్నారా అంటే కార్పొరేటర్లు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచిన నలభై ఏడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. కానీ నలభై ఏడు మంది కార్పొరేటర్లు బహిరంగంగా మేము వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అని చెప్పుకునే పరిస్థితి వాళ్ళకి వాళ్ళకి అంతరాత్మ సాక్షిగా లేదనేది కోడే కోస్తుంది. మరి వాళ్ళు ఏలూరులో వైఎస్ఆర్సీపీకి నాయకుడు ఎవరు? మరి గత ఎన్నికల్లో ఓటమి పాలైన ఆళ్ల నాని గారు మధ్య మధ్యలో పార్టీ కార్యకర్తలతో కలుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. తర్వాత కార్యక్రమాలని ఫాలోఅప్ చేసే నాయకుడు బొద్దాని శ్రీనివాస్ గారే. మరి ఇప్పుడు ఆయన కూడా వాళ్ళ పార్టీకి గుడ్ బై చెప్పారు. కాబట్టి రాజకీయ భవిష్యత్తు బొద్దానికి బొద్దాని శ్రీనివాస్ గారు రాజకీయ భవిష్యత్తు ఏంటనేది చర్చ నడుస్తుంది. బొద్దాని శ్రీనివాస్ గారు అతి త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్టు నాకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. బహుశా ఇరవై ఆరు తర్వాత, ఈ నెల ఇరవై ఆరు తర్వాత బొద్దాని శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమని తెలుస్తుంది. అది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారి సమక్షంలో మరి తెలుగుదేశం పార్టీలో మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క ఆధ్వర్యంలో, అంటే బడేటి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ సమయాన్ని బట్టి వాళ్ళిద్దరు సమక్షంలో, ఇద్దరు మా చంద్రబాబు గారి సమక్షంలో కానీ నారా లోకేష్ గారి సమక్షంలో కానీ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకోవటం బొద్దాని శ్రీనివాస్ గారు ఖాయమనేది నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఆరు తర్వాత టీడీపీలో జాయిన్ అవటం ఖాయం. మరి ఏలూరులో వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ తగిలింది. మరి ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీకి పార్టీని అంటుకుని పనిచేసిన చాలా సందర్భాల్లో బొద్దాని శ్రీనివాస్ గారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేయర్ పదవిని ఆశించారు, భంగపడ్డారు. మరి అదే దశలో ఆళ్ల నాని గారు మంత్రిగా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఇంటి దగ్గర బొద్దాని శ్రీనివాస్ గారు తన అనుచరులతో కూడా భారీ ధర్నా చేసి, ఆందోళన చేసి ఆళ్ల నాని గారికి వ్యతిరేకంగా నినాదాలు చేసిన సందర్భం కూడా ఉంది. పార్టీ కోసం కమిటెడ్గా, అంటే ఏ పార్టీలో ఉన్నా నిబద్ధతగానే పనిచేస్తారు బొద్దాని శ్రీనివాస్ గారు. కాంగ్రెస్లో ఉన్నా అలాగే ఉంటారు, వైఎస్ఆర్సీపీలో అలాగే ఉంటారు. రేపు టీడీపీలోకి వెళ్ళిన తర్వాత కూడా పార్టీకి నిబద్ధతగా పనిచేయటం బొద్దాని శ్రీనివాస్ గారి యొక్క నైజం. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కష్టపడి పనిచేయటం, నమ్మకంగా పనిచేయడం అనేది బొద్దాని శ్రీనివాస్ గారు రెండు వేల నాలుగులో రాజకీయాల పరంగా ఇండిపెండెంట్గా కార్పొరేటర్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు బొద్దాని శ్రీనివాస్ గారు. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఏలూరు నాలుగో డివిజన్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తే ఆ రోజున ఆళ్ల నాని గారు బొద్దాని శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వలేదు. లావేటి రామాయణ గారికి టికెట్ ఇచ్చారు. అప్పుడు అప్పుడు వెంటనే ఇండిపెండెంట్గా రంగంలో దిగారు బొద్దాని శ్రీనివాస్ గారు. బంపర్ మెజార్టీతో ఇండిపెండెంట్ కార్పొరేటర్గా గెలిచారు. కాబట్టి మొదటి నుంచి పోరాటాలు చేయటం, పదవుల కోసం కష్టపడితే కానీ పదవులు ఆశించే పరిస్థితి లేదు. ఎట్టకేలకు మొన్న ఎడా చైర్మన్ వచ్చింది, అది కూడా కొద్ది రోజులు మాత్రమే ఉంది. కనీసం ఆఫీసులో ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి లేకుండానే సమయం కూడా, అంటే ఎన్నికలు కూడా వచ్చేసాయి. ప్రభుత్వం పార్టీ ఓడిపోయింది, పదవి కోల్పోయాడు. ప్రస్తుతం చాలా నిశ్శబ్ద వాతావరణంలో కొనసాగుతున్న బొద్దాని ఈరోజు పట్టాపంచలు చేశారు తన అభిప్రాయాన్ని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తూ. రెండు రోజుల్లోనే టీడీపీలో జాయిన్ కావడం ఖాయమనేది నాకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీ, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీ, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.